అమరావతిని గ్రాఫిక్స్ అన్న బ్యాచ్కి ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. అదేంటంటే, ఈ ప్రభుత్వ ఉద్యోగుల కోసం 2014-19 మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 3600 ఇళ్లని అమరావతిలో నిర్మించింది. అవి 50% నుంచి 90% వరకు పూర్తయినాయి. వాటిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 5 ఏళ్ల పాటు గాలికి, ధూళికి, వానకి, వరదకి ఉద్దేశపూర్వకంగా వదిలేసింది. ఇప్పుడు వాటి పరిస్థితి ఏంటని చెప్పి తెలుసుకోవడానికి కొత్త ప్రభుత్వం మద్రాస్ ఐఐటి వారికి ఆ బాధ్యత అప్పచెప్పింది. వాళ్ళు ఇప్పుడు రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్లో ఏం చెప్పారో తెలుసా? ఇవన్నీ కూడా చెక్కు చెదరని కట్టడాలుగా ఉన్నాయి అని చెప్పారు ఆ రిపోర్ట్లో మద్రాస్ ఐఐటి వాళ్ళు. అంటే అర్థం ఏంటి? అమరావతి నిర్మాణాలని శిథిలం చేయాలి అని చెప్పి జగన్ ప్రభుత్వం ఎంత ప్రయత్నించినా కూడా అది సాధ్యం కాల. అంత స్ట్రాంగ్గా నిర్మించారు, అంత పకడ్బందీగా పటిష్టంగా నిర్మించారు. 3600 అపార్ట్మెంట్లతో పాటు గతంలో పునాదులు వేసినటువంటి 5 ఐకానిక్ బిల్డింగ్స్, అంటే secretariat buildings, high court building ఇట్లాంటివి అన్నమాట. అవన్నీ కూడా ఇప్పటికీ పటిష్టంగా ఉన్నాయని చెప్పి ఈ రిపోర్ట్లో చెప్పారు. ఇది విన్న తర్వాత నాకు ఒకటి గుర్తుకొచ్చింది. 1565వ సంవత్సరంలో తళ్ళికోట యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలోనే విజయనగర సామ్రాజ్యం పతనమైంది. ఆ చుట్టూ ఉన్నటువంటి డెక్కన్ సల్తనేట్ రాజులు, ముస్లిం కింగ్స్, వీళ్ళంతా ఒక కూటమిగా ఏర్పడి విజయనగరం మీద అటాక్ చేశారు. సరే, ఓడిపోయారు అనుకోండి విజయనగర రాజులు. ఓడిపోయిన తర్వాత హంపి అనేది ఒక అద్భుత నగరం. ఆ నగరం మీద పడి జలసీతోటి దాన్ని సర్వనాశనం చేయాలని చెప్పి కంకణం కట్టుకున్నారు. సుత్తులు ఆయుధాలు పట్టుకొని అక్కడున్న కట్టడాలని, నిర్మాణాలని, అద్భుతమైన శిలా సంపదని నాశనం చేయడానికి పూనుకున్నారు. కానీ 6 నెలల పాటు అదే పనిగా సర్వనాశనం చేసినా కూడా ఇంకా ఎన్నో మిగిలి ఉన్నాయట. ఇక చేయలేమని విసుగొచ్చి వెళ్ళిపోయారు. హంపి వెళ్ళి చూసిన వాళ్ళందరికీ తెలిసే విషయం. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి కూడా అమరావతిని సర్వనాశనం చేయాలని చెప్పి 5 ఏళ్ల పాటు ఎంత కష్టపడినా కూడా అది సాధ్యం కాల. ఎందుకంటే అమరావతి అనేది అజరామర నగరం.